ఓలా జరంత అలా జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకుర్రే. ఇది ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ స్టోరీ. ఒక అమ్మాయి నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసింది, తన లవ్ స్టోరీని నీ వీడియో రూపంలో షేర్ చేయక్క ప్లీజ్ ప్లీజ్ అని అడిగింది. తను అట్లా ఎందుకు అడిగిందో ఏంటో నాకు అసలు ఏం తెలియదు, కానీ తనైతే అడిగింది. నాకు కూడా ఇంట్రెస్ట్గా అనిపించింది. సో మీతో ఎందుకు షేర్ చేసుకోకూడదని నాకు అనిపించింది. ఇంకా తను కూడా ఎలాగో షేర్ చేసుకోమని చెప్పింది కదా, ప్లీజ్ ప్లీజ్ అని మరీ బ్రతిమలాడుతుంది. సో షేర్ చేసుకుందాం ఎందుకు ఇంకా లేట్ చేయకుండా అన్నట్టు ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. సో తన రియల్ నేమ్ ఎందుకు కానీ తన పేరు అనుష అనుకుందాం మనం. సో అనుష లవ్ స్టోరీ అన్నమాట ఇది. ఒక ఆయన అనుష వెంట పదే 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 లవ్ చేస్తున్నా నిన్ను అనేసి తన వెంట పడేవాడంట. సో తనకి ఫస్ట్ ఆయన అంటే అసలు ఇష్టం లేకుండేనంట. కానీ రెగ్యులర్గా తను కాలేజ్కి వెళ్తున్న టైంలో తన వెనకాల తిరుగుతూ మీరంటే నాకు అట్లా ఇష్టం ఇట్లా ఇష్టం అని తనకి లేనిపోని మాటలన్నీ చెప్పి కన్విన్స్ చేసి ఇంకా తను కూడా అనుష కూడా అతని లవ్లో పడిపోయేలా ఆయన అన్ని మాటలు చెప్పి తననైతే ఫైనల్గా వన్ ఫైన్ డేనైతే ఓకే చెప్పేలా చెప్పిందంట. సో ఇంకా అనుష అండ్ ఆ అబ్బాయి అయితే ఇద్దరు చాలా బాగా లవ్ చేసుకుంటారంట. ఇంకా ఒకరు లేకపోతే ఒకరు లేమన్నంత పిచ్చిగా లవ్ చేసుకుంటారంట. ఇంకా అలానే వాళ్ళ లవ్ అయితే కొన్ని ఇయర్స్ ఇట్లా సాగిపోతా ఉంటదంట. ఇంకా వాళ్ళు ఒక ఫైన్ డే వాళ్ళిద్దరే పెళ్లి చేసుకోవాలనేసి ఫిక్స్ అయిపోతారంట. అట్లా ఇంకా సెటిల్ కావాలి అంటే అనుషకి ఒక మంచి అంటే ఆమె చదువుకొని ఒక మంచి పొజిషన్లో ఉంటది. తను లవ్ చేసిన అబ్బాయి వచ్చి అంతంత మాత్రమే అనమాట. I mean ఎక్కువ చదువుకోడు అనమాట. ఆయనకి ఎక్కువ స్టడీస్ అప్పక నార్మల్గా ఉంటాడంట. సబ్జెక్ట్స్ పోయిందంట. సో ఇంకా ఆయన ఏం వర్క్ చేయడంట. సో ఈమె ఏంటిదంటే ఒకరోజు మనం సెటిల్ అవ్వాలి కదా, సో నువ్వు ఏం జాబ్ చేయకపోయినా పర్లేదు, నేను కష్టపడి నేను ఒక మంచి జాబ్ తెచ్చుకొని నేను నిన్ను పెళ్లి చేసుకుంటా. సో మన ఫ్యూచర్ కోసం నేను నా జాబ్ కోసం నేనైతే సిటీకి వెళ్తున్నా అనేసి చెప్తాడంట. సో ఆయన నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళొద్దు, మనం ఇక్కడే ఉందాం, మనం ఇక్కడే మంచిగా సెట్ అయిపోదాం, నువ్వు లేకపోతే నేను ఉండలేను అది ఇది అని ఘోరంగా ఏడుస్తాడంట. ఆమె వెళ్తుంటే ఏదోలా కన్విన్స్ చేసి ఆయనకు చెప్పి మన ఫ్యూచర్ కోసమే కదా అన్నట్టుగా చెప్పి వెళ్ళి తిన జాబ్స్ ట్రై చేయడము, ఒక మంచి జాబ్లో జాయిన్ అవ్వడము, ఒక మంచి ప్యాకేజ్ తీసుకోవడము జరిగిద్ది. ఇంకా తను సిటీకి వెళ్ళాక కాల్స్ రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. ఒక 1 మంత్ నార్మల్గా మాట్లాడుకున్నారు. తర్వాతగా నెమ్మది నెమ్మదిగా తను ఎవరైతే లవ్ చేస్తున్నాడో ఆ అబ్బాయి అయితే కాల్స్ తగ్గించడము, మెసేజ్ తగ్గించడం చేసిండు. ఎందుకు ఇట్లా తగ్గిస్తున్నాడు, ఇంకా ఊర్లో ఇప్పుడు ఖాళీగానే ఉంటున్నాడు కదా, అక్కడ నేనున్న దానికంటే ఇంకెక్కువ నాతో మాట్లాడాలి కదా, కానీ నాతో ఎందుకు మాట్లాడట్లేడు, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అనేది తనకు అర్థం కాలేదు. సో ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అని బాధపడేది. సో మధ్యలో కలవడానికి ఒకసారి వెళ్ళిందంట. వెళ్ళినప్పుడు నార్మల్గా మాట్లాడిందంట. సో అండ్ సార్ ఏం చెప్పలేదంట, నువ్వు కావాలి అన్నట్టే మాట్లాడిందంట. సర్లే ఇంకా టైం ఉండట్లేదు మాట్లాడడానికి అన్నట్టు చెప్పిందంట. ఈమె కూడా ఆయన చెప్పింది నమ్మేసి ఇంక మళ్ళీ సిటీకి వచ్చేసి తన జాబ్లో తను చేసుకుంటూ ఉన్నది. ఇంకా అట్లా కంటిన్యూ అవుతుంటే ఒక ఫైన్ డే ఏంటిదంటే వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసిందంట. అనుష వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి ఒకసారి ఈ పర్సన్ స్టేటస్ చూసినావా అంటే చూడలేదు అని అన్నారు. చూసేసరికి ఆ పర్సన్కి పెళ్లి చేసుకున్నట్టు ఫోటో పెట్టిండంట స్టేటస్. ఒక్కసారి షాక్ అయిపోయిందంట, ఏం చేయాలో అర్థం కాలేదంట. ఏంది ఇది నిజమా అబద్ధమా, అసలు ఏంది ఇది, ఉట్టినేనా, ఏమన్నా షూటింగ్ పర్పస్గా పెట్టిల్లా అని ఆమెకు అర్థం కాక కాల్స్ చేసిందంట. కాల్స్ లిఫ్ట్ చేయలేదంట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించిందంట ఆయన దగ్గరికి. పంపిస్తే ఇంకా వాళ్ళైతే ఇట్లా ఫొటోస్ తీసుకుంటారు కదా, ఇంకా స్టిల్స్ తీసుకుంటున్నారట వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళేసరికి. సో వాళ్ళు అంటే క్లోజ్గా మూవ్ అయ్యేటి ఫొటోస్ వీడియోస్ అన్ని తినకు షేర్ చేసిందంట. ఈమె ఎంత కాల్ చేసినా ఎన్ని మెసేజ్ చేసినా ఇగ్నోర్ చేస్తున్నాడంట, లిఫ్ట్ చేయట్లేడంట. సో ఈమె ఒక రోజు వెళ్ళిందంట, నేను ఇట్లా వస్తున్నా అనేసి మెసేజ్ పెట్టిందంట. పెడితే తెలియకుండా వచ్చి కలిసిందంట. తనకు ఆల్రెడీ ఆ పాటికి మ్యారేజ్ అయిపోయి 1 మంత్ కూడా అయిపోయిందంట. సో చెప్పిందంట, నువ్వు నాకు ఇష్టం లేదు, నీ క్యాస్ట్ వేరు నా క్యాస్ట్ వేరు, నువ్వు అంటే నువ్వు చేసుకుంటే మా పేరెంట్స్ చచ్చిపోతా అని చెప్తున్నారు, నాకు నా పేరెంట్సే ముఖ్యము, సో నేను నిన్ను చేసుకోలేను, అందుకోసం అన్నట్టుగా నేను ఈ అమ్మాయిని చేసుకున్నా అని చెప్పిందంట. ఆ అమ్మాయి ఎవరంటే ఆ అబ్బాయి వాళ్ళ మర్దలు. ఒకప్పుడు వీళ్ళు లవ్లో ఉన్నప్పుడు అంటే ఆ అమ్మాయి గురించి అది ఎట్లుంటది, దాన్ని నేను ఎట్లా చేసుకుంటా, అది ఇట్లా అది అట్లా అని వాళ్ళ మరదల గురించి మాకు చెప్పేవాడంట, అసలు ఇష్టం లేనట్టు. ఈరోజు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడంట. నేను చూడండి ఇంత సాడ్ స్టోరీని ఇంత నవ్వుకుంటూ చెప్తున్నాను. ఏమనుకోకరి, నాకు నవ్వు వస్తుంది, నాకు ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుంది అనమాట. నా ఫేస్లో ఎనీ టైం నవ్వు ఉంటూనే ఉంటది. అదే మన వైఎస్ జగన్ కనుక ఎట్లాంటి మూమెంట్లోనైనా స్మైలింగ్ ఫేస్ పెడతాడు కదా, సేమ్ నాది కూడా అట్లానే. సో అట్లా అన్నమాట, అట్లా చెప్పేసిందంట. సో ఇంకా తను నాకు అంటుందన్నమాట, యాక్చువల్లీ తను యూట్యూబ్లో కూడా కామెంట్ చేసింది అదొక వీడియోకి. మళ్ళీ ఆ వీడియోని తవ్వడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఆ వీడియో వల్ల నేను చాలా మాటలు ఫేస్ చేసిన. మళ్ళీ క్యాస్ట్ని తీసుకురావడం నాకు మళ్ళీ అసలు ఇష్టం లేదనమాట. అందుకే తను క్యాస్ట్ ఏంటన్నది కూడా నేను చెప్పలేను. అబ్బాయి క్యాస్ట్ వేరు, అమ్మాయి క్యాస్ట్ వేరు అంట. సో అట్లా చెప్పేసిందంట.
ఇంకా నాకు తను అంటుందన్నమాట, అక్క నేను ఆయన లేకుండా ఉండలేకపోతున్నా, తనని చూడకుండా, తనతో మాట్లాడకుండా, తన పక్కన ఇంకో అమ్మాయిని ఊహించుకోలేకపోతున్నా, ఇప్పటికీ నాకు ఆ అబ్బాయి కావాలనిపిస్తుంది అక్క, పిచ్చి ఎక్కిపోతుంది, నాకు మైండ్ ఏం పని చేయట్లేదు, నాకేం పని చేయబుద్ధి కావట్లేదు, నా జాబ్ మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నా, ఏడ్చి ఏడ్చి పిచ్చిదాన్ని అయిపోతున్నా, ఒక్కదాన్ని ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక ఈ మ్యాటర్ని మీతో షేర్ చేసుకుంటున్నా అక్క, దీనికి ఏమన్నా మీరు సొల్యూషన్ చెప్పగలరా అనేసి నాకు అడిగింది. నిజంగా చెప్తున్నా నేను, నాకు బాధ అనిపించింది. ఆమె నిజంగానే ఒకవేళ ఆ సిచ్యువేషన్లో ఉంటే ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో అది మనం అర్థం చేసుకోగలము. చాలా బాధగా ఉంటుంది. బట్ ఇంకా దేవుడి దయ వల్ల నీకు పెళ్ళైనాక నేను వదిలేదు, అట్లీస్ట్ ముందైనా వదిలేసిన అది నీ అదృష్టం అనుకో. అట్లాంటి వాళ్ళకి నువ్వు ఎంత దూరం ఉంటే అంత మంచిది, ఎంత మర్చిపోతే నీకే అంత మంచిది. Because ఈ రోజులల్లా మనల్ని ఇష్టంగా చేసుకున్న వాళ్ళే ఒక రోజులో వదిలేస్తున్నారు ఆ సిచ్యువేషన్స్ని బట్టి. అట్లాంటిది నిన్ను వద్దనుకొని వదిలేసి ఇంకొక దాన్ని చేసుకున్న వాడి గురించి నువ్వు ఆలోచించడం దండగ. అట్లాంటి వాడిని బలవంతం చేసినా కూడా వేస్ట్, అసలుకి నీకేం ఉండదు, నీ మీద ప్రేమ ఉండదు. నీ మీద ప్రేమ లేనప్పుడు వేరే అమ్మాయిని చేసుకున్నప్పుడు నువ్వు బలవంతం చేస్తే ఇంకా అది దానంత వేస్ట్ ఇంకేం లేదు. నీ లైఫ్ నువ్వే ఆగం చేసుకున్న దానివి అవుతావు. అయ్యింది అయితే అయిపోయింది, బాధ అనేది ఉంటుంది, కానీ మూవ్ ఆన్గా నీకంటూ నిన్ను లవ్ చేసే వ్యక్తి డెఫినెట్గా నీ లైఫ్లో వస్తారు. ఓన్లీ లవ్ చేసానే వాళ్ళలోనే లవ్ ఉండదని అనుకోకు. మంచిగా మీ పేరెంట్స్ చూసిన మ్యాచ్ చేసుకో, ఆయనను అర్థం చేసుకోవడానికి ట్రై చేయు. నిన్ను అర్థం అనుకున్న కంటే నిన్ను అర్థం చేసుకున్న వాడి దగ్గర లవ్ బాగుంటుంది. నీకు మర్చిపోవడానికి టైం పట్టచ్చు, బట్ ఇంకా నువ్వు ఆయనను మాత్రం వదిలేయు, ఆయనే కావాలని మాత్రం కూర్చొని లైఫ్ని స్పాయిల్ చేసుకోకు, నీ జాబ్ మీద ఫోకస్ చెయ్యు. ఇంకా నువ్వు బిజీ, నీ లైఫ్లో బిజీ అయిపోతే ఇంకా నీకు మర్చిపోవడం ఈజీ అయిపోతుంది. ఓకే, మేము అర్థం చేసుకోగలం నీకు అది ఎంత హార్డ్ సిచ్యువేషన్ అన్నది. బట్ నీ ఫ్యూచర్ ఇప్పుడున్న ఏమనిపిస్తుంది అంటే వాళ్ళే లైఫ్ వాళ్ళే అనిపిస్తుంది. కానీ తర్వాత పెళ్ళైనాక నువ్వు ఆయనతో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న కొద్దీ ఎందుకు చేసుకున్నారా అని మళ్ళీ నువ్వే రియలైజ్ అవుతావు. పెళ్ళి అంటే ఏం పని చేయకున్నా నేనే చూసుకుంటా అనేది పెళ్ళికి ముందు మాత్రమే ఉంటుంది. పెళ్ళి అయినాక నువ్వే ఆయన అంటావు, ఏంది తిని కూర్చుంటున్నావు, ఏం పని చేయవా, ఏది లేదా, పెళ్ళాన్ని సాకవా, నువ్వే మళ్ళీ అట్లాంటి మాటలు మాట్లాడుతావు. పెళ్ళికి ముందున్న లవ్ అట్రాక్షన్ పెళ్లి తర్వాత ఉండదు. పెళ్లి తర్వాత బాధ్యతలు అన్నీ పెరిగిపోతాయి. అంత ఈజీగా మనం ఇప్పుడు అన్నంత ఈజీగా అప్పుడు ఉండలేమన్నమాట. సో అట్లా మాత్రం నువ్వు ఇంకొకసారి ఇట్లాంటి మాటలు వేరే ఎవ్వరికి చెప్పకు. నువ్వు ఏం పని చేయకుండా నేను చేస్తా, నేను చూసుకుంటా అన్నట్టు మాట్లాడకు. ఎందుకంటే ఆ డబ్బుని చూసి వచ్చిన ప్రేమ నీకు అవసరం లేదు కదా! నువ్వు చూసుకుంటే కదా ఎట్లాగో మనం దర్జాగా ఉండొచ్చు అని వచ్చిన లవ్ వేస్ట్ అసలుకి. లైఫ్ అంటే ఇద్దరు కష్టపడాలి, ఇద్దరు బాగుండాలి, అట్లుంటేనే బాగుంటది. తర్వాతకి పెళ్ళైనాక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అట్లుంటే. సో అట్లాంటి మాటలు అన్నీ వదిలేసేసి నువ్వు హ్యాపీగా ఉండు. మీ పేరెంట్స్ ఉన్నారు కదా, నీకు ఎందుకు చెప్పు. ఇప్పుడు ఆల్రెడీ నీకు మ్యారేజ్ టైం వచ్చేసింది కాబట్టిగా నువ్వు ఇట్లాంటి అన్నీ వదిలేసి హ్యాపీగా ఉంటే మీ పేరెంట్సే మంచి సంబంధం చూసి నీకు మంచిగా చేస్తారు. సో నీకు దేవుడు మంచి చేసిండే అనుకో, ఆయన క్యారెక్టర్ని ముందే బయట పెట్టేసిండే అనేసి అనుకోరాదు. ఇంకా అంతే, నేను చెప్పాల్సి అనుకున్నది చెప్పేసిన అనమాట, చెప్పాలి అనుకున్నది చెప్పేసినాను. సో మూవ్ ఆన్ అవ్వు, వదిలేసేసే, హ్యాపీగా ఉండు, ఏం టెన్షన్ తీసుకోకు. సో మీరు ఆడియన్స్ ఏం కామెంట్ చేయాలనుకుంటున్నారు అన్నది కూడా కామెంట్ అంటే చేయండి. తను మా కామెంట్స్ చూసి కొంచెం మన మాటల వల్లనంట తనకి డిప్రెషన్లో నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తుందంట. డెఫినెట్గా మీరైతే దీనికి తనకి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పాలనుకున్నది మాత్రం చెప్పేసినాను. ఇంక ఇట్లాంటి స్టోరీస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, ట్రై చేద్దాం చేయడానికి. ఇట్లాంటి చెప్పచ్చా లేదా కూడా నాకు తెలియదు, కానీ తను చెప్పు చెప్పు అక్క, నీ సబ్స్క్రైబర్స్ త్రో నాకు వాళ్ళు కామెంట్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటున్నారు, దీనికి చాలా మంది నుంచి నేను సలహాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నా అన్నట్టుగా తను అన్నదన్నమాట. సో తను అంత రిక్వెస్ట్ చేసింది కదా, కాదనలేకపోయినా, అందుకోసమే తను చెప్పిన స్టోరీ మొత్తాన్ని మీతో అయితే షేర్ చేసుకున్నా. అండ్ తనకి నేను ఇవ్వాలనుకున్న సజెషన్స్ కూడా నేను ఇచ్చేసిన, మెసేజ్లలో కూడా ఇచ్చినాను, మళ్ళీ ఇప్పుడు వీడియో ద్వారా కూడా చెప్తున్నాను. డైరెక్ట్గా మనం టైప్ చేసిన దానికి మనం డైరెక్ట్ చెప్పిన దానికి కూడా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో I hope తను అర్థం చేసుకుంటుంది, తను మూవ్ ఆన్ అవుతుంది, తను హ్యాపీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ మీ ఒపీనియన్ కూడా మీరు కామెంట్ చేయండి. తన గురించి ఆలోచించ, తను వద్దనుకొని వదిలేసిపోయిన వాని గురించి ఆలోచించడం బెటరా, తన ఫ్యూచర్ తను చూసుకొని హ్యాపీగా ఉండడం బెటరా అన్నది మీరు చూసుకోండి. నా ఒపీనియన్ ప్రకారం పెళ్ళైంది కదా ఆల్రెడీ, అట్లాంటి వాడిని వదిలేయడమే బెటర్. సో అదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేది. యా అంతే వీడియో. Bye bye.